And Bhavani Ward nineteen ninety seven and February seventh వస్తుంది. హా, చెప్పండి.
ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్. మీరు నా బట్టల మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారు? నాకు అర్థం
నే- ఇప్పుడు అనుకున్నారా? స్టార్టింగ్ నుంచి నాకు మీ మీదే ఉంది ఫోకస్.
చూస్తున్నాం, అన్ని అబ్జర్వ్ చేస్తున్నాం.
సో అండ్ నాకు యాక్చువల్లీ హర్రర్ మూవీస్ అంటే భయం, బట్ మీరందరూ చూడండి, నచ్చుతుంది స్టోరీ. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా bhavani ward అనేది ఉంది వైజాగ్ లో అనేసి. సో ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడి నేను మాట్లాడడానికి కారణమైన మన జీడి నరసింహ సార్కి thank you so much. అంటే ఇప్పుడు మీరు ముందుకు వస్తే కంటెంట్ దొరుకుతది, మీరు వెనకాలే ఉంటున్నారు కదా. లేదు, మీరు వెనకాలే ఉంటున్నారు, నా వెనకాల మీరున్నారు. నేను యాక్చువల్లీ మీ వెనకాల నేను ఉండాలి కదా. అది కొంచెం తగ్గింది, ఒకటి తగ్గింది కొంచెం. సో thank you.
శైలు గారు, ముందు అంతమంది ఉండగా ఎందుకు వెనకాల
నా కళ్ళు ఆయన మీద ఉన్నాయి, మీరు ఏమైనా చెప్పండి. నా కళ్ళు ఆ, నా ఆయన చూపులు నా వీపు గుచ్చుకుంది.